హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వ్లాగ్ అంటే ఓటేయడానికి వెళ్ళిన వ్లాగ్ కాకుండా దాని ముందు వ్లాగ్స్ ఉన్నాయి కదా, అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామని, దాని కంటిన్యూషన్ ఈ వ్లాగ్ అనమాట. నైట్ అయితే ఉప్పలమ్మ చేసుకున్నాం, అంతవరకు మీకు షేర్ చేసిన వీడియో. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇది మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ అయితే చేసేసినాం. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మేము మామిడికాయలు తెంపుకుంటాం.
మొన్న జాతరకి బండి కట్టుకొని వెళ్ళినాం కదా, అదేమో కొత్తింటి దగ్గర, ఇది పాతిళ్ళ దగ్గర అనమాట. ఈ మామిడికాయ షేప్స్ అయితే డిఫరెంట్గా ఉన్నది. ఫస్ట్ తెంపింది హార్ట్ షేప్, అదే love షేప్లో ఉన్నది. ఇంకొకటేమో ఇట్లా డిఫరెంట్గా ఉన్నది. ఇది చెప్పడానికి కొంచెం హాఫ్ మూన్ లాగా కనిపిస్తుంది.
ఇందులో ఎంతమందికి తెలుసు, నా చిన్నప్పుడు అయితే ఇట్లా ఎక్కువ బనానాస్ కానీ వంకాయలలో కానీ చూసేదాన్ని, టమాటాస్లో కూడా ఉండేది. వాటిని మా ఇంట్లో వాళ్ళు అయితే ఏం చెప్పేదంటే, అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు అమడాల అని చెప్పేదన్నమాట. అంటే అమడాల అంటే ట్విన్స్ అన్నట్టు, అంటే కవల అన్నమాట. జంట వెజిటేబుల్స్ కానీ జంట ఫ్రూట్స్ని కానీ అమడాల అరటిపళ్ళు, అమడాల టమాటా అని అట్లా చెప్పేటోళ్ళు. అవి తింటే అట్లాంటి అంటే ట్విన్స్ పుడతారని చెప్పేవాళ్ళు అనమాట. భలే నవ్వొచ్చేది. అదంతా నిజం కాదు, జస్ట్ అట్లా ఉత్తగా అనుకోవడానికే మాటలు. అదంతా గుర్తొచ్చింది ఇప్పుడైతే నాకు. ఇట్లా మ్యాంగోస్లలో చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేదు. ఎక్కువ అరటి పళ్ళలో చూసేదాన్ని. ఈ వీళ్ళు కూడా ఈ చెట్టుకు చూడడం ఇదే ఫస్ట్ టైం అంట. ఇంకా రెండు అట్లాంటివి దొరికేసరికి ఇంకా కట్ చేసి చూసినాం. లోపల పిక్క మాత్రం ఒకటే ఉన్నది, రెండైతే ఏం లేవు. ఇంకా ఉప్పు కారం చల్లుకొని అందరం తినేసినాం. ఆహానికైతే మస్తు ఇష్టమైంది. అంటే లాస్ట్ టైం మేము తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ ఇట్లా మ్యాంగోస్ని ఉప్పు కారం చల్లి కట్ చేసి అమ్ముతారు కదా, అప్పుడు తిన్నాడు అనమాట. అప్పటి నుంచి ఎప్పుడైనా ఇట్లా కచ్చా మ్యాంగోని బాగా ఇష్టపడతాడు. ఉప్పు కారం కంపల్సరీ కావాలని అడుగుతాడు అనమాట. బాగా ఎంజాయ్ చేసినాం మొత్తానికైతే. ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ వరకల్లా ఇంటికి వచ్చేసినాం. ఇంకా నెక్స్ట్ డే పేరెంట్స్ మీటింగ్ ఉందంటే స్కూల్కి వెళ్తాను. మళ్ళీ అత్తమ్మ అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నది. వచ్చేటప్పుడే బాగా చెప్పింది అనమాట, మళ్ళీ రావాలి సండే రోజు అందరం కలిసి వంటకి వెళ్తాం. అప్పటి వరకు అక్క వాళ్ళ పాప హాస్టల్లోనే ఉంది, టెన్త్ క్లాస్ కాబట్టి పంపించలేదు. అప్పటి వరకు ఎగ్జామ్స్ అయిపోయి ఇంటికి వస్తుంది అనమాట. సో ఇంకా అందరం కలిసి వెళ్దాం. ఇంకా ప్రిన్సీ కోసమే మెయిన్గా, ప్రిన్సీతో ఆడుకోలేదు, ప్రిన్సీని మిస్ అయినా అని బాగా చెప్తాందంట చిట్. అంతే కదా, మనకి ఏదో ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ జరిగినా చుట్టాలంతా ఇంట్లో ఉండి మనం మిస్ అయినప్పుడు ఆ ఫీలింగ్ మామూలుగా ఉండదు అసలు. మనసంతా ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటుంది, అట్లాంటి ఫీలింగ్ అనమాట చిట్టిది. వచ్చేటప్పుడు అయితే ఇంకా రాము, ఇంకా మళ్ళీ కుదరదు, ఇప్పుడే వెళ్తాను, త్రీ డేస్ ఆల్రెడీ ఉన్నాం కదా, మళ్ళీ రావడం కుదరదు అని చెప్పే వెళ్ళినాము. ఇంకా మళ్ళీ వెళ్ళిన తర్వాత ఊరికే కాల్స్ చేసేసరికి ఇంకా ఈయన చేంజ్ చేసిండు అనమాట. సరే వెళ్దామని మళ్ళీ చెప్తే ఇంకా అప్పటికప్పుడు రెడీ అయినాం. వచ్చే మార్నింగ్ కూడా కాల్ చేస్తే చూస్తా అనే చెప్పిండు. మేము వచ్చే విషయం వాళ్ళకి తెలియదు అనమాట. కాల్ చేసి సడన్గా కాల్ చేసి మీరు ఎక్కడున్నారు, మేము ఆల్రెడీ జాతరలోకి వచ్చేసినాం అని చెప్పినాం అనమాట. మనం వంటకైతే ఎక్కడికి వెళ్తామో అక్కడికి వచ్చేసినాం అని చెప్పినాము. లేదు మీరు అబద్ధం చెప్తాలో వస్తే ఇంటికే వస్తారు, అక్కడికి ఎట్లా వెళ్తారని అక్క అన్నది అనమాట. మేము వస్తామని ఇంకా వాళ్ళు నమ్మలేదు, రావట్లేదనే డిసైడ్ అయ్యారు అనమాట మేము చెప్పేసరికి. ఇంకా సడన్గా వచ్చేసరికి surprise అనమాట చిట్టు అయితే. అక్క నైట్ వేసుకున్న అంటే నైట్ వేసుకున్నది వీడియో తీస్తానని రావట్లేదు లోపలికి మోమాట పడి. తర్వాత ఇంకా వచ్చింది. ఇంకా వీడియో స్టాప్ చేసిన తర్వాత ఇంకా అందరం అయితే రెడీ అవుతాను కొమ్మల జాతరకి వెళ్ళడానికి.
అక్క వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళడమే. యాక్చువల్గా మార్నింగే వెళ్దామని అనుకున్నారంట, కానీ ఇంకా డే అంతా ఎండ ఉంటుంది కదా అని సరే అని ఆఫ్టర్నూన్ వరకు వెళ్తే ఇంకా ఈవినింగ్ వరకు ఉండొచ్చు అన్నట్టుగా ప్రాసెస్ అయితే వీళ్ళు షెడ్యూల్ చేసుకున్నారు. అంటే ఒక్క family కాదు, బావ వాళ్ళ బాబాయ్ ఇంకా పెద్దనాన్న వాళ్ళ పిల్లలు అందరూ చాలామంది వెళ్తున్నారు అనమాట. అట్లా ఫ్యామిలీస్ అన్నీ రెడీ అవ్వాలంటే ఇంకా టైం పడుతుంది కదా, సో అట్లా లేట్ అయింది. ఇక్కడ బావ తాడు ఇంకా పిల్లోస్ కూడా తీసుకొస్తా అంటాడు, ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత చెట్టుకి ఉయ్యాల కడితే పిల్లలంతా ఆడుకుంటారని చెప్తాడు. తర్వాత ఇప్పుడు అక్కడ పాతింటి దగ్గరికి వెళ్తాను, అక్కడ అందరం కలిసి స్టార్ట్ అయిదామని. కారు కూడా అక్కడనే ఉన్నది. ఇప్పుడేమో ఇది కొత్త ఇల్లు ప్లేసు. యాక్చువల్గా ఇల్లు అయితే పాత ఇల్లు అయితే ఇక్కడ ఈ గల్లీ నుంచి ఇటు పక్క
లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మొన్న మామిడికాయలు తెంపుకున్నది, అట్లనే ఉప్పులమ్మ చేసుకున్నది ఈ ప్లేస్లోనే. ఇప్పుడు జాతరకి వెళ్ళడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుంటారు. అక్కడ నుంచి అక్కడ అక్క కొన్ని సర్ది తీసుకొచ్చింది. ఇక్కడేమో వంటకు సంబంధించిన గిన్నెలు, ఇంకా వంట చేయడానికి కట్టెలు, వాటరు ఇవన్నీ అయితే సిద్ధం చేసి పెట్టుకున్నారు. ఇంకా తర్వాత కార్కి బొట్లు పెట్టి ఇంకా నిమ్మకాయలు పెడుతుంది అక్క అయితే. జాతరకి వెళ్ళేటప్పుడు ఏ వెహికల్ అయినా కూడా శుద్ధి చేసుకొని ఇట్లా పూజించుకొని స్టార్ట్ అవుతాం కదా, సేమ్ అట్లనే ఎడ్ల బండిలో వెళ్ళినప్పుడు కూడా ఎడ్ల బండికి మంచిగా నీట్గా కడిగి బొట్లు పెట్టి ఎడ్ల పైన పసుపు కుంకుమ అట్లా జల్లి తీసుకెళ్ళేది. అంటే ఈ ప్రాసెస్కి అర్థం నాకు తెలిసినంత వరకు అయితే ఏంటంటే, మనం దైవ దర్శనానికి వెళ్తాం కాబట్టి వెళ్ళే మార్గంలో ఎట్లాంటి ఆటంకాలు రాకూడదని మనం అంతా శుద్ధి చేసుకొని ఇంట్లో దేవుడికి పూజ చేసుకొని ఇంటి నుంచి అయితే స్టార్ట్ అవుతాం. ఇప్పుడు ప్రస్తుతానికి అదే ప్రాసెస్లో ఉన్నాం. ఇక్కడైతే పసుపు పెడుతుంది అక్క. ప్రిన్స్ ఇంట్రెస్టింగ్గా చూస్తా అంటే ఇంకా ప్రిన్స్కి కూడా పెట్టేసింది. ఇదే ఫస్ట్ టైం ప్రిన్స్ కాళ్ళకు పసుపు పెట్టుకోవడం. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్ జాతరలోనే కలుస్తామని చెప్పిళ్ళు అనమాట. ఇంకా ఆల్రెడీ మేము స్టార్ట్ అవుతున్నాం కాబట్టి మళ్ళీ ఇటు వచ్చి అటు వెళ్ళడం ఎందుకని వాళ్ళు ఇంకా అక్కడనే ఆగుతామని చెప్పిళ్ళు. సరే అని ఇంకా మేమైతే స్టార్ట్ అవబోతున్నాం. ఇంకా బావ వాళ్ళ బాబాయ్ వాళ్ళ అంటే బ్రదర్స్ ఉంటారు కదా, కజిన్స్, వాళ్ళంతా కూడా రెడీ అయి ఉన్నారు అన్నట్టు. ఈ వెహికల్లో అయితే మనం స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం, వాళ్ళు కూడా పక్కన వెహికల్లో రెడీగా ఉన్నారు. అందరం ఒకటేసారి స్టార్ట్ అవుదామని ఆగిళ్ళు అనమాట. మన కార్లో అయితే పిల్లలు లేడీస్ అంతా వెళ్తాము. అత్తమ్మ కూడా వాళ్ళ కార్లో ప్లేస్ ఉన్నదంటే అటు వెళ్ళింది. ఇంకా బావ వాళ్ళేమో బైక్స్ పైన వస్తారు. ఒక త్రీ కిలోమీటర్స్ అంతే ఉంటుంది, తక్కువ డిస్టెన్సే కదా. ఇంకా దీంట్లోనే అడ్జస్ట్ అవుతాను. వేరే వెహికల్ పెడతామన్నారు కానీ సరిపోతుందిలే అని ఇంకా దీంట్లో అయితే స్టార్ట్ అవుతాను. మాకు ఎదురుగా ఉన్నది కదా కారు, అందులో వాళ్ళు వస్తారు. లాస్ట్ వ్లాగ్లో చూసిల్లు కదా, మేమైతే నడుచుకుంటూనే వెళ్ళినాం తెలియకుండానే. అసలు టైము త్రీ కిలోమీటర్స్ నడుచుకుంటూనే పోయినాం. ఇప్పుడు ఇక మనం కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే అంతలోనే వెంటనే జాతరలోకి వచ్చేసినాం అనమాట. అంత తక్కువ దూరం అని చెప్తాను. జాతరకు వచ్చిన తర్వాత ఫస్ట్ గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. ఆ గుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు అనమాట. ఏ వెహికల్లో వెళ్ళినా కూడా ఆ గుట్ట చుట్టూ తిప్పిస్తారు. తర్వాత మనం ఉండడానికి ఒక మంచి స్పాట్, చెట్టు నీడ అట్లా ప్లేస్ సెట్ చేసుకొని దర్శనానికి వెళ్ళి మొక్కు తీర్చుకొని వచ్చిన తర్వాత దావత్, షాపింగ్, ప్లేయింగ్ గేమ్స్, ఇంకా రకరకాల ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది అనమాట. ఇదంతా నేను ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.